మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు ఒళ్ళు మొత్తం ఉడికిపోయినట్టు చాప పులుసులాగా ఒళ్ళు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు పుట్టుకతోనే, మధ్యలో వచ్చింది కాదు. ఈ బొల్లి మచ్చలు అనేది కొంత వయసు అయ్యో అయితేనే వస్తుంది. అంటే పన్నెండు, పద్దెనిమిది, ముప్పై ఏళ్ళు దాటాక, లేదా ఇరవై రెండు, ఇరవై ఒకటి ఒకటి లేదా కొంత టైములు పడతాయి వాళ్ళకి రావడానికి. ఏంటంటే పుట్టగానే రాదు మచ్చ, పుట్టుకతోనే రాదు. ఈ పొలుసు పొలుసులాగా ఒళ్ళు ఉంటుంది కదా, వాళ్ళు పుట్టుకతోనే వస్తుంది. కారణం ఏంటి? కారణం తెలుసుకుందాం. ఇప్పుడు కారణం తెలుసుకుందాం. వీళ్ళు గత జన్మలో, అనేక జన్మలో, కొన్ని జన్మలు క్రితమైనా కావచ్చు, గత జన్మైనా కావచ్చు, వాళ్ళు ఏ తప్పు చేశారు, ఏ పాపం చేశారు తెలుసుకుందాం. వాళ్ళు చేసిన పాపం ఏంటంటే, వేడి మరుగునీళ్ళు కోపం మీద ఎవరి ఒంటి మీద వేసిస్తుంటే ఆ వేడి నీళ్ళు ఎవరైతే వేస్తారో ఆ మరుగునీళ్ళు వాళ్ళే ఈ పొలుసు ఉడికిన చర్మం లాగా పొలుసులాగా పుడతారు. అర్థమైంది కదా? వాళ్ళే ఆ పాపం చేసే వాళ్ళే ఇలా పుడతారు. బల్లిని తీసుకొచ్చి మరుగునీళ్ళ వేసిన వాళ్ళకు కూడా, కప్పని మరుగునీళ్ళ వేసిన వాళ్ళకు కూడా జంతువుల్లోని తప్పు చేసినా కూడా వస్తుంది, మనిషి పైన వేసినా కూడా వస్తుంది. ఇటువంటి పాపాలు తప్పులు వాళ్ళు చేసిందే వాళ్ళకి చూపిస్తుంది. ఇక్కడ బొల్లు మచ్చలు, మళ్ళీ చాప పులుసు మచ్చల్లా, పులుసులాగా ఒళ్ళు ఉడికిన ఒళ్ళులాగా వాళ్ళు చెప్తాను ఉండండి. తరతరాలు వంశపారంగా వస్తుందా వస్తుందా వచ్చిందా ఈ ప్రశ్న మీలో ఉంటుంది. రావచ్చు కదా, వస్తుంది కదా అని ప్రశ్న. అవును, ఎందుకంటే ఈ పాపం ఒక శాపం. వాళ్ళు మనిషి అయితే పెడుతుంది, పశువైనా పెడుతుంది, జంతువులు, ప్రాణ జంతువులు ఏవైనా ఈ శాపం పెడుతుంది అదనమాట. ఆ శాపమే మీకు ఒక మనవరాలో మనవడో కొడుకో ఎవరికో ఒకరికి ఇవి అంటుతాయి, వస్తాయి. ఎందుకు శాపం అన్నమాట. అందుకు ఇలా జరుగుతుంది. అర్థమైంది కదా? అది ఈ బొల్లు మచ్చలు కూడా అలాంటిదే. ఈ చెప్పాలి, బొల్లు మచ్చ బొల్లు మచ్చల గురించి చెప్పాలి, నేను చెప్తాను ఉండండి. ఆ వీడియోలో నేను మర్చిపోయాను, పెట్టాను వీడియో, కానీ మర్చిపోయాను చెప్పడం, చెప్తాను. బొల్లు మచ్చలు ఉన్న వాళ్ళకి వాళ్ళు కూడా అంటువ్యాధి వస్తుందా అంటే కొడుక్కో కూతురుకో మనవడికో మనవరాలకో తరాలు వస్తుందా, వాళ్ళకి కూడా వస్తుంది. ఎలా అంటే చెప్పాను కదా, వేషధారులు వాళ్ళు వేష వేషధారి వలన వాళ్ళు చేసే పాపాలు తప్పుల వలన వస్తుంది. అలాంటి వాళ్ళే అన్నమాట. వీళ్ళకి వీళ్ళ వీళ్ళ కడుపులోకి రావచ్చు. అంటే కూతురుకో కొడుక్కో ఎవరో మరి వాళ్ళ సంతానం, కూతురు కడుపులోనో కొడుకు కడుపులోనో ఈ అమ్మమ్మకుంటే, లేదంటే నానమ్మకుంటే, లేదంటే తండ్రికుంటే, లేదంటే తల్లికుంటే వాళ్ళు కూడా వస్తుంది. ఇది ప్రతి చిన్న తప్పు దేవుడు రాసుకుంటాడు, అదే మనకి చూపిస్తుంది అన్నమాట. రక్తబలం, ఒళ్ళు బలం, రక్తబలం ఒళ్ళు బలం అంటారు. కన్ను మిన్ను కనబడక తప్పుల మీద తప్పులు చేసుకుని వెళ్ళిపోతారు. దేవుడే లేడని నమ్మని వారు ఇలా తయారవుతారు. వాళ్ళు అప్పుడు ఆ జన్మలో చక్కగా మాదే రాజ్యం అనుకొని బతికిన వాళ్ళు ఆ తప్పులు అప్పుడు చూపించుకోకపోవచ్చు, దేవుడు చూపించుకోవచ్చు. దేవుడు ఇదంతా ఒక పేజీలో రాసి ఉంచి చేసిన పాపాన్ని మరో జన్మలోని వడ్డీతో సహా ఇచ్చేస్తాడు. మేమేం పాపం చేసాము, మాకేంటి ఇంతటి తీవ్రత, ఇంతటి అవమానం, ఇంతటి బాధ, ఇంత కఠినంగా, ఇంత భయంకరంగా వేడి మరుగుల నీళ్ళు తీసుకెళ్ళి ఒక మనిషి మీద పోసినప్పుడు, వేడి మరిగిన నూనె ఒక మనిషి మీద పోసినప్పుడు మరి ఆ మనిషి ఏమవ్వాలి, ఆ జంతువు ఏమవ్వాలి? తన ఒళ్ళు కాదా? ఒక బల్లి శరీరం కాదా? ఒక కప్పకి శరీరం కాదా? ఒక కుక్కకి శరీరం కాదా? అది ప్రాణమే. మనలాంటి మనిషి ప్రాణమే అందులో కూడా ఉంటుంది. అది కూడా ఒక పాపం చేసే పుడుతుంది. అలాంటి కఠినమైన బాధ మీరు చేసింది ఈ జన్మలో కనిపించదు. ఎన్నో జన్మల క్రితం చేసుంటే ఆ జన్మలో చేసింది ఈ జన్మలో మాకేమి తెలుసు, అప్పటికప్పుడే చూపించవచ్చు కదా. అది ఎలా కుదురుతుంది వెంట వెంటనే చూపించడానికి? మీరు ఆ జన్మలో పుణ్యం ఈ జన్మలో తెచ్చుకున్నారు, మహాగర్వంతో ఆహా అన్నట్టు బతికారు. ఆ గర్వమే చూపించి నూనె పోసారు, వేడి నీళ్ళు పోసారు. మరి ఈ జన్మ ఆ జన్మలో పుణ్యం చేసుకొని అంతటి అనుభవం మీరు చేసుకున్నారు. అదే మరి మళ్ళీ జన్మలో పుణ్యం సంపాదించుకోవాలి, అంత అంతకన్నా ఎక్కువగా అనుభవించాలి
అవునండి, బయట మార్కెట్లో చూస్తే ఆరు వందల అరవై రూపాయలు.
కోరుకునే వాళ్ళు ఆ తప్పులు చెయ్యరు.
ఇంత పెట్టాల్సిన అవసరం ఉందా? అస్సలు చెప్తున్నాను, అసలు అవసరం లేదు. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే.
అంటే భగవంతుడి దగ్గర స్థానం కోరుకునే వాళ్ళు వేరు.
ఇంత మంచి అవకాశం మనకు అస్సలు వినియోగించండి. ఆరు చేయవలసిన ఆరు ఒకటే కనుక్కోండి. ఇది అద్భుతమైన అవకాశం అని చెప్తున్నాం. డెబ్బై శాతం డిస్కౌంట్ తో ఇంత మంచి అవకాశాన్ని ఎందుకు వినియోగించుకుంటారు?
మీలాంటి వాళ్ళు సుఖాన్ని అనుభవించాలనుకున్నప్పుడు కాస్తైనా పాపాలు చెయ్యకుండా కాస్తైనా పుణ్యాలు చేసుకోవాలి,
బయట కావచ్చు, ఎమర్జెన్సీ పనికొచ్చు, పనికొచ్చు. మీకు ఇన్ని రకాల ఆరు రకాల ప్రయోజనాలు అద్భుతమైన చెప్తున్నామండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే చాలా అద్భుతంగా ఉంది. సింగిల్ ప్రోడక్ట్, కానీ
కాస్తైనా సుఖాన్ని అనుభవిస్తారు.
మనం ఫోన్ కి ఎలా ఛార్జింగ్ పెట్టుకొని ఎన్నిసార్లు యూజ్ చేస్తామో అలాగే ఇది కూడా మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
ఆ జన్మలో అంత అంశను అనుభవిస్తున్నప్పుడు
కేవలం టార్చ్ మాత్రమే,
ఆ అంశలోని మునిగిపోయి
సపరేట్, లేదు నాకు ఏదైనా కేబుల్ లేకపోతే సపరేట్, ఇన్ని సపరేట్ గా మీరు క్యారీ చేయగల చాలా ఎక్కువైపోతుంది.
మీ గర్వాన్ని ఉపయోగించి అవతల మనిషి మీద అంత నీచంగా
ఈజీగా అలా ఎక్కడికైనా వాకింగ్ ప్రదేశాలకు మీరు వెళ్తున్నారు, లేదు, ఇందులోనే పవర్ బ్యాంక్ అయినప్పుడు కూడా మీరు చక్కగా దీన్ని యూజ్ చేయొచ్చు.
ప్రవర్తించారు. అదే అన్నమాట పాపం.
అవునండి, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఒక టార్చ్ మీ చేతిలో ఉంటే ఆరు రకాల ప్రయోజనాలు మీరు పొందవచ్చు.
మీకు ఇక్కడ
అదేవిధంగా దీనికి మాటి మాటికి బ్యాటరీస్ మార్చాల్సిన అవసరం లేదు, మీరు రీఛార్జ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
అర్థమయ్యే ఉండుంటుంది.
దాంతో పాటు మీకు ఇందులో పవర్ బ్యాంక్ లభిస్తుంది. మీరు అత్యవసర పరిస్థితుల్లో మీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా సరే మీరు ఇందులో వాడుకోవడానికి వీలుగా ఉంటుంది.
తప్పులు తెలియక చేసినా తెలిసి చేసినా
అదేవిధంగా ఇందులో కట్టర్ ఉంది, హ్యామర్ ఉంది. దాని తర్వాత అత్యవసర పరిస్థితుల్లో మీరు కూడా క్లీన్ చేయడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
పాపమే అవుతుంది. ఆ పాపాన్ని అనుభవించాల్సిందే.
అద్భుతమైన అవకాశం, కేవలం పద్నాలుగు నిమిషాలు మాత్రమే మిగిలి ఉంది. ఇంత మంచి అవకాశాన్ని అసలు మిస్ చేసుకోవద్దండి.
అదనమాట.
నిజంగానే చాలా అద్భుతమైన వీడియో
నాకు తెలిసి ఇంత మాత్రమే గుర్తుంది.
కాస్ట్గా ఉంది కాబట్టి ఏమాత్రం కూడా ఆలోచించకండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది ఒక పవర్ బ్యాంక్ లాగా చక్కగా ఉపయోగపడుతుంది. అండ్ ముఖ్యంగా లేడీస్ కిచెన్ లో ఉన్నప్పుడు సడన్ గా పవర్ కట్ అయిందనుకోండి, ఒక ల్యాంప్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
ఇంకా ఏమైనా గుర్తుంటే తప్పక తెలియచేస్తాను.
వంట చేయడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. బయట రోడ్డు మీద ఉంటారు, ఎక్కడైనా సడన్ గా ఏదైనా వచ్చేస్తుందేమో అన్నట్టుగా
మళ్ళీ మరో మంచి వీడియో, మంచి విషయాలు తెలుసుకుందాం.